హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంఎన్ మూర్తి. ఈరోజు యోగా సెంటర్కి వచ్చాము. ఇక్కడ ఉన్న చెట్లు, మొక్కలు, ప్రోటీన్స్, అందమైన ప్రదేశం చూపెడుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నా మీకు ఏమనిపించినా అది కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఎలా ఉంది ఈ వీడియో గురించి చెప్పండి. పెద్ద పెద్ద వృక్షాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ప్రోటీన్స్ ఉన్నాయి. ఇక్కడ సెంటర్లో యోగా నేర్పించబడుతుంది. చాలా ప్రశాంతమైన ప్రదేశం ఫ్రెండ్స్, హాయిగా రిలాక్స్ కావచ్చు. ఇది పతంజలి యోగా గురువు అయిన నాగేశ్వరరావు గారి యోగా సెంటర్. ఇక్కడ ఎండ కూడా ఎక్కువ కనిపించట్లేదు, చెట్ల వల్ల చాలా కూల్గా ఉంది వాతావరణం, చల్లగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. చూడ్డానికి ఎంత చక్కగా అనిపిస్తుంది, హాయిగా ఉంది ఫ్రెండ్స్. యోగా సెంటర్ అంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉండాలి కదా.
ఈ షెడ్ అయితే యోగాకు సంబంధించినది. ఇక్కడ క్లాసెస్, కాన్ఫరెన్సెస్ అన్నీ జరుగుతాయి. వచ్చిన వారితో కూర్చొని మాట్లాడడానికి వీలుగా ఉంది ఈ రూమ్. ఇదైతే చాలా పెద్ద వృక్షము. చాలా సంవత్సరాలుగా ఎంతో జాగ్రత్తగా వీటిని పోషిస్తున్నారు. ఇక్కడ రూమ్లు ఉన్నాయి, విజిటింగ్ రూమ్స్ ఫ్రెండ్స్ ఇవి. విజిటర్స్ వచ్చినప్పుడు మాట్లాడడానికి. తాళం అయితే తీయలేదు ఫ్రెండ్స్. ప్రోటీన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడముచ్చటగా.
స్పాంజిలా స్పాంజిల్ ఎస్పి వస్తుంది.
Thank you friends.
ఎస్పి ఎస్ఎల్.